గజం కేవలం ఇరవై మూడు వేల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ముప్పై ఎనిమిది లక్షలు మాత్రమే.
ప్రస్తుతం మనం దర్శిలో జరుగుతున్నటువంటి ప్రకాశం జిల్లా దర్శిలో జరుగుతున్నటువంటి ఎడ్ల పందాల దగ్గర ఉన్నాము. సో ఇక్కడ నా వెనకాల కనిపిస్తున్న ఎడ్లు రెండు ఉన్నాయి చూడండి. ఒకటి ధీర, ఇంకొకటి వచ్చేసి జ్వాల. అవి రెండు కూడా నార్మల్ బుల్స్ కావు, చాలా అవార్డ్స్ రివార్డ్స్ గెలిచినటువంటి బుల్స్ అవి. ఈ ధీరా అయితే గత మూడేళ్లుగా మహానందిలో జరిగేటువంటి పోటీల్లో పాల్గొని అవార్డ్స్ గెలుస్తూ వస్తున్నటువంటి బుల్ ఇది. అసలు వాటిని చూస్తుంటేనే చాలా బాగా అనిపిస్తుంది. ఇందాక నేను ఎదురుగుండా నా ఎదురుగానే జరిగింది పోటీ, నేను చూశాను. మిగతా వాటి అన్నింటికంటే కూడా ఇవే ఫాస్ట్ గా మూవ్ అయిపోతూ ఫాస్ట్ గా పరిగెడుతూ ఆ, దాదాపు రెండు వేల రెండు వందల కిలోల బరువుని చాలా వేగంగా తీసుకొని వెళ్ళి ఫస్ట్ ప్లేస్ లో నిలిచినటువంటి పరిస్థితి ఉంది. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి యజమానులు మనతో ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. వాళ్ళు ఎలా వీటిని పెంచుకుంటూ వస్తున్నారు, ఎక్కడెక్కడ ఏమేమి రివార్డ్స్ అవార్డ్స్ అవి గెలిచాయి, వాళ్ళ మాటల్లోనే ఒకసారి విందాం. సార్ నమస్తే అండి సుబ్బారావు గారు. చాలా బాగా అనిపిస్తున్నాయండి మీ ఎడ్లను చూస్తుంటే. అసలు ధీరా అయితే చాలా ప్రైజెస్ గెలిచిందని చెప్తున్నారు, ఒక్కసారి ధీరా గురించి చెప్పరా?
తీరాన్ని మన చిలకపాటి రాజీవ్ గారని ఆయన బాగా మామూలు పాడి పరిశ్రమ వాటికి సంబంధించి మంచి ఇంట్రెస్ట్ గల మనిషి డాక్టర్ గారు.
ఆ ఓకే ఓకే
అయితే ఆయన దగ్గర ఈ డాక్టర్ గారు కూడా ఉండేవాళ్ళు.
ఓకే
ఉంటే దాన్ని బాగా ఆర్గనైజ్ చేస్తూ దాని యొక్క గొప్పతనాన్ని కొంత వెలుగులోకి తీసుకొచ్చారు వాళ్ళు.
ఉమ్ ఉమ్
అంటే వాళ్ళు వాళ్ళ అవసరానికి కొన్ని పందాలు ఆడుతూ కొంతవరకు తీసుకొచ్చారు.
ఉహుం, ఉమ్
ఈలోపు రాజు గారికి కొంచెం హార్ట్ స్ట్రోక్ వచ్చింది.
ఓకే
వస్తే అప్పుడు చక్రవర్తి రాజు గారు బాగుంటారు, అందుకని దీన్ని సరైన లెవెల్లోకి తీసుకురావాలంటే నీ వల్లే అవుద్ది, కాబట్టి దీన్ని నువ్వు తీసుకొని దీన్ని మేపి నాకు మంచి పేరు నాకు కూడా తేవాలని చెప్పి ఆయన డబ్బు చెప్పారు.
ఓ ఉమ్ ఉమ్ ఓకే అదే అదేలేండి, అదే అదే ఆ ఆ, ఉమ్
అంటే డబ్బులకే ఇచ్చాను, ఊరికే కాదు, అయినా ప్రేమ ఉండి ఇచ్చారు. అది ఆ ప్రేమతో చక్రవర్తి గారు కూడా దాన్ని చిన్నప్పటి నుంచి అసలు దానికి అది అప్పుడు ఎంత స్టేజ్లో లేదు, అది కేటగిరీ ఆ లెవెల్లో ఉంది.
ఓకే ఉమ్ ఉమ్
ఆ లెవెల్లో దాన్ని బాగా ఇంట్రెస్ట్గా దానికి ఏది కావాలంటే అది, ఎట్లా కావాలంటే అట్లా తర్ఫీదు ఇచ్చే దాంట్లో కానీ, లేకపోతే మేపే విధానంలో కానీ, లేకపోతే దానికి పొద్దున్నే బేటాలు తీసే దాంట్లో కానీ ఆయనే స్వయంగా నాలుగు గంటలకు లేచి తెల్లారుజామున దాదాపుగా పొద్దున్న ఆరు ఏడింటి వరకు దాంతోనే కాలక్షేపం చేస్తారు.
ఉమ్ ఓకే ఉమ్ ఉమ్ <laughs>
ఎందుకంటే ఆ విధమైన ఎక్సర్సైజ్ చేస్తేనే అవి మనకు ఉపయోగపడతాయి.
ఉమ్
మామూలుగా అయితే ఏం ఉపయోగపడవు, మేపినంత మాత్రం అవ్వవు.
ఉమ్ అవును.
ఈ లోకల్గా జరిగే చూడటం, ఆ పందాలు అవి చూడటం వల్ల నేను కూడా చేయాలి అనేది తపన ఆయనలో ఉంది.
ఉమ్ ఉమ్
దాన్ని మేము కూడా కాదనలేదు.
<laughs>
ఆ తర్వాత దాన్ని ఆయన ఫుల్ ఫ్లెడ్జ్గా చేసి, ఎందుకంటే ముందు కూడా ఒక జత ఉండేవి. అవి చిన్నప్పటి నుంచి దాదాపుగా వంద పందాల పైన గెలిచింది.
అబ్బా,
అవి కూడా రికార్డే. అవి వాటిని కూడా రిటైర్మెంట్ చేసి ఇంటి దగ్గర మేపుతారు.
ఓహో,
ఇంటి దగ్గర మేపుతారు అంటే వదిలేయాలి, అట్లాగే ఉంచుతారు.
అదేలే.
సో అట్లాగే ఇది కూడా దీనికి ఒక ఫౌండేషన్ ఉంది. ఎందుకంటే ఈ మహానంది మహానందిలో నేను గెలవాలి అనే పట్టుదల ఆయనకు ఉంది. దానికి తగ్గట్టు ఆ ఎద్దు దొరకటం, మన డాక్టర్ గారి యొక్క ప్రోత్సాహం కూడా ఎప్పుడు ఉంది. ఈయన కూడా ఇప్పించారు అప్పుడు రాజీవ్ గారి దగ్గర ఉంటూ ఈయన సహకారం ఉండేది.
అదేలేండి.
దానివల్ల దానికి మంచి ట్రైనింగ్ ఇచ్చి వరుసనే మూడు సంవత్సరాలు వరుసనే గెలవటం అనేది జరిగింది.
ఓకే,
అలా జరగటం అనేది రేర్ అనమాట.
ఓహో,
ఎక్కడో ఎవరికో ఒకళ్ళకి సాధ్యం అయింది. అది ఆయనకి సాధ్యం చేసుకున్నాడు. ఆ సాధ్యం చేసుకోవడం వలన అది మంచి పేరు ప్రతిష్టలు తీసుకొచ్చింది రాష్ట్ర వ్యాప్తంగా.
ఓకే,
రాష్ట్రమే కాదు, తెలుగు రాష్ట్రాలు, ఇంకా కర్ణాటక, ఈ తమిళనాడు, ఇట్లా అన్ని రాష్ట్రాల్లో కూడా గుర్తింపు ఉంది జాతీయ స్థాయిలో.
జాతీయ స్థాయిలో,
ఆ విధంగా దాని యొక్క ప్రతిభ ఇంకా ఈ రోజు కూడా ఏదో రకంగా ప్రజలకు చూపించాలనే మక్కువతో అప్పుడప్పుడు సెంట్రల్ పందాల్లో దింపుతూ ఉంటారు.
ఓకే,
అంతేగాని అన్ని పందాలు ఆడవు. అన్ని పందాలు ఆడితే పాడైపోద్దని సెంట్రల్ పందాలు ఆడి జనానికి ఎక్కువ జనం హాజరయ్యే వాటిలో ఆడి చూపిస్తూ ఉంటారు.
ఆహా, అదే అదేలే. చక్రవర్తి గారు, నేను ఇప్పుడు ధీరా గురించి విన్నాను.
అమ్మా
ధీరా స్పెషల్ గా మహానందిలో ఆ మహానంది ఏదైతే పంచలోహాలతో చేశారో ఆ విగ్రహాన్ని ప్రైజ్ గా కొట్టేసిందంట కదా.
అవును,
ఇప్పటి వరకు ఎక్కడా ఏది జరగలేదంట అలాగా.
అంటే అలా ఏం లేదు. అంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరం అంటే మన క్రికెట్ మ్యాచ్ల్లో ఎన్ని ఈ ఐపీఎల్ మ్యాచ్లు లేకపోతే ఎన్ని సిరీస్లు ఉన్నా వరల్డ్ కప్ అనేది ఒక విశిష్టత ఉంటుంది.
అల్టిమేట్. అవును,
సో ఏ పందిగాడైనా ఏ ఆటగాడైనా ఈ ఒంగోలు పశు పోషకులు ఖచ్చితంగా మహానందిలో కొట్టాలి అనేటువంటి ప్రతి వాడికి ఉన్నటువంటి లక్ష్యం.
ఓకే,
క్రికెట్లో మనం ఎలాగైతే వింబుల్డన్ ఎలా కొట్టాలి లేకపోతే ఫ్రెంచ్ ఓపెన్ ఎలా కొట్టాలి అనేది ఒక టార్గెట్ ఎలాగైతే ఒక ప్లేయర్ పెట్టుకుంటాడో, సో అదే తరహాలో ఇక్కడ కూడా ఈ రంగంలో పర్టికులర్ గా ఈ స్టోన్ పుల్లింగ్ కాంపిటీషన్స్ లో ఉన్న పార్టిసిపేట్ చేసే ప్రతి పందిగాడికి ప్రతి రైతుకి కూడా మహానందిలో కొట్టాలనేటువంటి కోరిక ప్రతి వాడికి ఉంది.
యా, ఎస్, ఒక డ్రీమ్ ఇక.
నాకున్న నా ముందరున్నటువంటి సోదరుడు కూడా సంవత్సరం కైంకర్యం చేసుకున్నాడు.
ఓ,
వీళ్ళు కూడా వాళ్ళ తండ్రి గారి నుంచి కూడా మార్తల chandrababu రెడ్డి గారు అని వాళ్ళ తండ్రి గారు కూడా రామకృష్ణారెడ్డి గారిని ఆయనే స్వయంగా చేశారు. వాళ్ళ వారసత్వంలో ఓపులు మన చంద్ర పట్టుకున్నాడు. అలా ప్రతి ఒక్కరికి ఈ రంగంలో పార్టిసిపేట్ చేసేవాడు కానీ పశువుని మేపేటువంటి పశు పోషకుడికి ఖచ్చితంగా మహానందిలో కొట్టాలనేది డ్రీమ్ ఉంటుంది.
అదొక డ్రీమ్. ఓ,
సో ఉండటం వేరు, నేను కప్పు కొట్టాలనుకున్న వేరు, కాలం నాకు సహకరించడం వేరు.
అవును,
సో నాకు కాలం ఆ ధీరా అనే ఎద్దు ద్వారా సహకరించింది. మీరందరూ అనుకున్నంత సునాయాసంగా నాకైతే ఆ నంది రాలేదు.
ఓకే.
దానికి ఎంతో వ్యయం, ఖర్చు అన్నితో కూడుకునేవారు. ఎందుకంటే మూడు సంవత్సరాలు నేను మూడు ఎద్దుల్ని దానికి మార్చాల్సి వచ్చింది. ఒక సంవత్సరం చంద్ర దగ్గర ఒక ఎద్దుని కొన్నాము. ఒక ఒక ఎద్దుని ఒక సంవత్సరం రాజా దగ్గర నలభై నాలుగు లక్షలు పెట్టి కొన్నాం.
వా,
ఒక సంవత్సరం అంత ముందులో ఇరవై తొమ్మిది లక్షలు పెట్టుకున్నాం. అంటే మూడు సంవత్సరాలు కూడా లాస్ట్ ఇయర్ నలభై నాలుగు లక్షలు పెట్టి ఒక ఎద్దుని కొన్నాం, జతను కొన్నాం.
ధీరాని ఎంత పెట్టుకున్నారు?
అప్పుడు ఇరవై తొమ్మిది లక్షలు పెట్టి జతను కొన్నాం.
ఓహో,
సో దాన్ని ఎమ్మటి దాన్ని అమ్మేసి ఇది పంతొమ్మిది లక్షల కింద ఉంది.
ఏం పెడతారండి ధీరాకి?
మళ్ళీ తీరాకి పొద్దు అన్నిటికీ అందరు పశు పోషకుడు, ప్రతి పశు పోషకుడు పెట్టే పశు పోషక విలువలతో కూడుకున్న ఆహారాలు మేము పెడతాం. పొద్దున్నే ఉలవలో మూడు కిలోలు పెడతాం, అందరు పెడతారు.
ఓకే,
సో తర్వాత తర్వాత మధ్యాహ్నం కొంత రాగి జావా విత్ బార్లీ మజ్జిగ బెల్లం వేసి పెడతాం.
ఇంకా తర్వాత? అబ్బో, ఆ
తర్వాత మధ్యలో క్యారెట్ బీట్రూట్ పెడతాం. సరే, అది వయసు మీద పెడుతుందని అంజీరా పెడుతున్నాను, అరకిలో అంజీరా పెడుతుంది.
అంజీరా కూడా, ఆ
సరే, మధ్యాహ్నం అయిపోయింది. అది ఈవినింగ్ షెడ్యూల్లో మళ్ళీ ఉలవలు ఇస్తారు. రాత్రికి మళ్ళీ నూనె సుద్దాను ఖర్జూరా పెడతాం.
ఖర్జూరా,
నువ్వులు నువ్వులు
సీడ్లెస్ ఖర్జూరా తీసి నువ్వులు తాటి బెల్లం మామూలు బెల్లం వేసి అన్ని చేసి
బాబోయ్. అవును చక్రవర్తి గారు, మీరు పాదయాత్ర చేశారని విన్నాను నేను శ్రీశైలం దగ్గర నుంచి. ఎక్కడి నుంచి ఎక్కడికి చేశారు? ఎన్ని రోజులు పట్టింది? ఎందుకు చేశారు అసలు ఆ పాదయాత్ర?
నేను ఆనాడు ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి మూడో సంవత్సరం హ్యాట్రిక్ కొడితే ఆ నంది కైంకర్యం చేసుకోవాలనేటువంటి ఉద్దేశంతో నా శక్తి మించి నేను భగవంతుడి శక్తిని కోరుకోవడం జరిగింది. నేను అంటే నాకున్న శక్తిని నేను రెండు శాతం నా దగ్గర ఉన్నా కూడా నా శక్తిని మించి భగవంతుడి దయ కావాలని, భగవంతుడి కృప కావాలనేటువంటి ఆలోచించి భగవంతుడు ఆ రోజు నా మొక్కున్నాను. ఒకవేళ వస్తే కనుక కానూరు నుంచి మా ఇంటికాడ నుంచి శ్రీశైలం కాలినడకన వస్తాను. సో ఆ రెండు వందల యాభై కిలోమీటర్లు కాలినడక పాదయాత్ర చేసి తొమ్మిది రోజుల తొమ్మిదిన్నర రోజులు వెళ్ళి స్వామికి దర్శించుకుని చేసుకుంటాను.
ఈ మహానందిలో మీ ధీరా ఏదైతే గెలుచుకుందో స్పెషల్ నంది, ఆ నంది గురించి చెప్పండి, ఏంటి ఆ స్పెషల్ నంది?
అంటే స్పెషల్ గా ఏం లేదు. అంటే ఆ రోజున నాకన్నా ముందులో ఉన్నటువంటి కుక్కలాంగేశ్వరరావు గారు మరణించారు. పశు పోషకులుగా ఉన్నటువంటి కుక్కలాంగేశ్వరరావు గారు మరణించారు. ఆ మరణించిన తరుణంతరం ఆయన పేరు మీద అది డిక్లేర్ చేయడం జరిగింది. ఎందుకంటే ఆ అది ఎవ్రీ ఇయర్ రోలింగ్ ట్రాఫీ, ఎవరు ఇయర్ గెలిచిన వాళ్ళకి ఇస్తారు, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ రిటర్న్ చేయాలి.
మళ్ళీ ఆ నెక్స్ట్ ఇయర్ తీసుకొచ్చి ఇచ్చేయాలి. ఓహో,
అది త్రీ ఇయర్స్ కాన్సిక్యూటివ్ ఎవరైతే కొడతారో అది వాళ్ళు సొంతంగా చేసుకోవచ్చు అనేటువంటిది నియమ నిబంధనలు అప్పుడు పెట్టారు.
ఆహా, అంటే ఏ లోహంతో తయారు చేశారా నందిని?
దాదాపు అది నాకు పూర్తిగా నాకు అంటే వాళ్ళు తయారు చేసిన వాళ్ళు ఏం చేశారో తెలియదు కానీ, లేకపోతే అది ప్రెస్టేజ్ గా తీసుకుని ఆ కప్పుని ఎలాగైనా కైంకర్యం చేసుకోవాలని కష్టం పనిచేసాం.
పంచలోహాలని విన్నాను నేను. ఓకే,
అంతకుమించి
సో అలా త్రీ ఇయర్స్ గెలిచేసరికి మీ దగ్గర ఉండిపోయింది. రైట్. ఇప్పుడు దర్శిలో జరుగుతున్నటువంటి ఈ జాతీయ స్థాయిలో ఎడ్ల పందాలు ఎలా అనిపిస్తున్నాయి మీకు?
ఇది చాలా ప్రతిష్టాత్మకంగా ఎటువంటి
గరికపాటి వెంకట గారు చేస్తున్నారు.
మా సోదరుడు గరికపాటి వెంకట గారు ఇలాంటి పెద్ద ఎత్తున ఈ నిర్వహించిన ఈ కార్యక్రమం వలన దాదాపు మీరు గమనించినట్లయితే సుమారుగా వంద జతలు పార్టిసిపేట్ చేయడం అంటే అది తమాషా అయిన విషయం ఏం కాదు.
అవును,
చాలా చెప్పుకోదగ్గ విషయం, చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వర్తించారు వాళ్ళు. ఈ చరిత్రలో ఒంగోలు జాతి పశుపోషకులు ఈ పోషించినటువంటి కాంపిటీషన్స్ కండక్ట్ చేసిన చరిత్రలో ఇది ఒక మర్చిపోలేనటువంటి సంఘటన.
ఉంచమని చెప్పండి, తీసుకెళ్ళొద్దని చెప్పండి, ఉంచమని చెప్పండి.
ఇటువంటి రైతులు ఇటువంటి ప్రోత్సహించేటువంటి కార్యక్రమాలు పెట్టినందుకు గరికపాటి వెంకట గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మా పశు పోషకులు అందరి తరఫున కూడా వాళ్ళకి శుభాభినందనలు, అభినందనలు తెలియజేస్తాం ఇటువంటి కార్యక్రమం నిర్వహించాం.
Thank you అండి, thank you so much. Chandra గారు, ఇందులో జ్వాల మీ ఎద్దు అని తెలిసింది. ఆ ఇద్దరు కలిసి చాలా బాగా, అసలు నాకైతే ఇందాక అక్కడ చూస్తే అవి పరిగెడుతుంటే అక్కడ జనం అందరూ ఉత్సాహపడుతుంటే బాగా అనిపించింది. మీరు ఎప్పటి నుంచి ఈ వీటిల్లో ఉన్నారంటే ఇలా ఎద్దుల పందాలకు వెళ్దాము ఇవన్నీ?
దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి.
ఓ
నేను నాన్నగారు ఒక ఎనిమిది సంవత్సరాలు, ఇప్పుడు నాతో పన్నెండు సంవత్సరాలు అవుతుంది. ఏది తీసుకున్నా నేను ఒక అడుగు ముందుకు పోయాలనే కానీ ఒక సక్సెస్ అవుతుంది. ఒక మొన్ననే రీసెంట్ గా ఒక ఎనభై లక్షలకి మొన్ననే ఒక ఎద్దు నమ్మినాను.
ఓ
కానీ ఆ ఎద్దు కూడా రేపు ఇప్పుడు పదహారో జతగా వస్తుంది.
అవునా?
దీని జత అఖండ అనేది అఖండ సినిమాలో ఉంది, నటించి నటించింది.
అఖండ సినిమాలో ఉంది.
కొద్దిగా హెల్త్ బాగాలేక ఇంటి దగ్గరనే పెట్టారు.
ఆహా, లేకపోతే అసలు అఖండ కూడా వచ్చేదా ఈరోజు?
ఆ అఖండ ఇది మామూలుగా కాంబినేషన్ ఈ రెండే.
ఓ
అన్నకు ఎద్దు లేదు, నాకు ఎద్దు లేదు కాబట్టి ఇద్దరం కలిసి కలిసి ఇద్దరు కలిసి
ఇద్దరు కలిసి చేశారు. ఆహా, ఓకే ఓకే. సో ఏం పెడతారు మీ జ్వాలాకి అఖండాకి?
ఉదయం ఐదు గంటలకి ఉలవదాన పెడతాము, తొమ్మిది గంటలకు నువ్వు శుద్ధం, మధ్యాహ్నం జవ పెడతాం, సాయంకాలం మళ్ళీ ఐదు గంటలకు దానా, మళ్ళీ రాత్రి ఖర్జూరం, కొద్దిగా కొబ్బరి బెల్లం.
ఓహో, కొబ్బరి నీళ్ళు పట్టిస్తారని విన్నాను, నిజమేనా?
కొబ్బరి నీళ్ళు ఇది ఈ పంద్యానికి పోయినప్పుడు ఆ రోజు రాత్రికి వచ్చే కొద్దిగా కొబ్బరి నీళ్ళు ఒక దానికి ఒక లీటర్.
ఆహా, అంతేనా? సమ్మర్?
సమ్మర్లో ఏ ఏ టైంలో వాడతాం, అది ఖచ్చితంగా బయటికి పోయాలి, ఖచ్చితంగా వాడాల్సింది
ఓహో ఓహో. ఎప్పుడైనా హెల్త్ బాగాలేకుండా అవుతాయా వీటికి?
ఖచ్చితంగా జరుగుతాయి.
అప్పుడు ఏం చేస్తారు, ఎట్లా
హెల్త్ హెల్త్ లేకుంటే కొద్దిగా ఏదైనా డాక్టర్స్ ట్రీట్మెంట్ లేదంటే మన ఆయుర్వేదం కొద్దిగా అర్థమైపోతుంది.
మీకు అర్థమైపోతుందా?
ఏంటికి అది నెమురు కొద్దిగా దానాలు ఎక్కువ ఎఫెక్ట్ అయ్యి నెమురు రాక సమస్యలు తెలిసిపోతుంది.
ఓహో,
ఏం లేదంటే నాకు తెలిసాక ఒక జీతగాడు మెయిన్గా ఉండాలి మనకు తెలిసి. మిగతా మిగతా డబ్బులు మనం ఎంత లక్షలు పెట్టినా ఏం కాదు, జీతగాడు కరెక్ట్గా ఉన్నామంటే మెయిన్.
ఖచ్చితంగా దాంతో పాటే ఉండాలి. ఓ
వాడు పోయినప్పుడు మనం పోయినప్పుడు దానికి ఏం పెట్టినాడు ఏం చూస్తా, అయ్యా ఇది పెట్టినా నెమురేసిన అని కరెక్ట్గా ఉన్నా అంటే అతను పనితనం అంతా డ్రైవర్ జీతగాడి డ్రైవర్ ఏం లేదు.
ఎస్ ఎస్
మనం ఎంతసేపు డబ్బులు పెడతాం, మన ప్రాక్టీస్ ఆ ఎద్దు ఆరోగ్యం బాగాలేకుంటేనే కదా మన ప్రాక్టీస్.
కరెక్టే,
ఎద్దు ఎంత మనం కష్టపడినా అని ఆరోగ్యం బాగుంటేనే కరెక్ట్గా.
Correct correct.